పార్టీ ఎస్సీ డిపార్ట్మెంట్ కలెక్టర్ గారిని కలిసి ప్రతి మండలంలోన జిల్లా వ్యాప్తంగా అంబేద్కర్ ఫంక్షన్ హాల్ నిర్మించాలని చెప్పి, అదేవిధంగా ప్రతి దళిత కుటుంబానికి 3 ఎకరాల భూమి ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా నల్లమాడ ఎస్సీ కాలనీలో బ్రిటిష్ వారితో ఉన్నప్పటి నుంచి సల్లాపురమ్మ గుడి ఉన్నది. ఆ ఎస్సీ కాలనీలో ముస్లిమ్స్లు అనే వ్యక్తి సల్లాపురమ్మ గుడిని ఆక్రమించుకొని అక్కడ ఆ గుడి దగ్గర అక్కడ చాలా అసభ్యంగా అక్కడ దౌర్జన్యంగా ఒక కొట్టం వేసుకొని అక్కడ ఆవులు పోసుకొని అక్కడ చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఆ దానిపైన కూడా మేము కలెక్టర్తో మాట్లాడడం జరిగింది. దానిపైన కూడా కలెక్టర్ గారు, ఎస్పీ గారు ప్రత్యేకమైన చొరవ తీసుకొనేసి అక్కడ సల్లాపురం గుడిని రక్షించి అక్కడ ఎస్సీ కాలనీ వచ్చే మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి కోరడమే.
కాలనీలో బ్రిటిష్ కాలం నుంచి సల్లాపురం గుడి ఉంది. అయితే దాన్ని కొంతమంది ప్రజలు ముస్లిమ్స్ను ఇబ్రహీం అనే వ్యక్తి అక్కడ కొట్టం వేసి ఆ కొట్టంలో పసులు కట్టేసి ఆ గుడిని వచ్చేసి అపరిశుభ్రం చేసి చాలామంది ఇది చేస్తున్నారు. ఎలాగైనా మన హిందూ అదే వాళ్ళ పవిత్రమైన స్థానము, అదే ముస్లిమ్స్ గుడి అయితే దాన్ని పరిశుభ్రంగా ఉంచుకుంటారు. మన హిందూ ఉంది కాబట్టి వాళ్ళు పసులు కట్టేసి ఆ పేడ అంతా గలీజ్గా చేసి అంతా అసభ్య అపరిశుభ్రం. దయచేసి ఎలాగైనా మన హిందువుల గుడిని గుర్తించి మనకు వాళ్ళ పట్టణాన్ని ఖాళీ చేపించి మనకు గుర్తించవలసిందిగా మన ఎస్సీ కాలనీ ప్రజల తరఫున, మన కాంగ్రెస్ అన్న కమిటీ సభ్యుల తరఫున నుంచి కోరడం.